Audio Jungle.
మిగిలిపోయింది. ఇదే దోపిడీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అని చెప్పి చెప్పడానికి ఇదే కార్యక్రమం నీరు చెట్టును ఇక్కడ జరుగుతూ ఉన్న దోపిడీని చూపించేందుకు, బయట ప్రపంచానికి ఇక్కడ జరుగుతూ ఉన్న అన్యాయాన్ని చూపించేందుకు ఇక్కడి ప్రజలు ఏకంగా కోర్టుకెళ్ళి కోర్టుకెళ్ళి మాకిప్పించండి నీరు చెట్టు కింద చెరువులను, మేమే గవర్నమెంట్కు క్యూబిక్ మీటర్కు వంద రూపాయలు తిరిగిస్తాము అని చెప్పి ఇక్కడ ప్రజలు కోర్టుకెళ్ళారు. ఇక్కడ జరుగుతూ ఉన్న అవినీతిని రాష్ట్రం మొత్తానికి కూడా చూపించేందుకు ప్రయత్నం చేశారు. కోర్టుకెళితే కోర్టు కూడా ఇది న్యాయమే కదా అని చెప్పి కోర్టు కూడా ఇయ్యండి వీళ్లకు, మీకే వంద రూపాయలు అదనంగా ఇస్తాను అని చెప్తా ఉన్నప్పుడు, మీకే ఎదురు వంద రూపాయలు ఇస్తానన్నప్పుడు ఇవ్వండి అని చెప్పి కోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది. కోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కూడా వాళ్ళకు మాత్రం ఇవ్వరు. కారణం, వాళ్ళకి ఇస్తే వీళ్ళకి డబ్బులు రావు కదా. ఇంతకన్నా దారుణాలు జరుగుతాయని అడుగుతా ఉన్నా. ఇదే నియోజకవర్గంలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు అన్న మాటలు, బ్యాంకుల్లో పెట్టిన మీ బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. ఎన్నికలప్పుడు కొట్టిన డైలాగులు, ఆ డైలాగులు ఇట్లా అంటాడా కదా డైలాగులు. ఎన్నికలప్పుడైతే టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు కనిపించేటివి. అక్క చెల్లెమ్మల మెడలో తాళిసూత్ర మంగళసూత్రం ఉంటుంది. ఆ మంగళసూత్రంను బలవంతంగా ఒక చెయ్యి వచ్చి పట్టుకొని లాక్కొని పోతూ ఉంటుంది. వెంటనే ఆ చేతిని ఇంకొక చెయ్యి వచ్చి ఇలా పట్టుకుంటుంది. ఇలా పట్టుకుంటే ఆ తర్వాత ఆ పట్టుకున్న ఆ చేతిని ఆ అక్క అంటుందన్నమాట, ఇంకా ఒక నెల ఆగండి అయ్యా అని. ఆ పట్టుకున్న చెయ్యి ఈ నెలలో ఏమవుతుంది అని అడుగుతాడు. ఆ అక్క ఏమంటుందో తెలుసా? ఆయన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు, ఆయన వచ్చాడు. అక్క చెల్లెమ్మల మెడలో మంగళసూత్రాలు మాత్రం ఇంటికి రాలా. ఆయనేమో వచ్చాడు. ఇవాళ పరిస్థితి ఏమిటి అనంటే, బ్యాంకుల్లో పెట్టిన ఆ అక్క చెల్లెమ్మలకు పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మల రుణాలు చెల్లించాలి అని చెప్పి నేరుగా బ్యాంకులు వాళ్ళు ఇంటికి వస్తూ ఉన్నారు. ఇంటికొచ్చి ఆ అక్క చెల్లెమ్మలు వాళ్ళు చేసుకున్న వాళ్ళు వాళ్ళ ఇళ్లపై దాడులు చేస్తూ ఉన్నారు, తాళాలు వేసిన ఘటనలు చూస్తూ ఉన్నారు. ఇదే తాపేశ్వరం ఊర్లోనే, ఇదే నియోజకవర్గం తాపేశ్వరం ఊర్లోనే గ్రూపుల పేర్లు చెప్తా. Bharatmata group, Navayuga group, దయామయుడు group, Thomas group, Jhansi Lakshmi group, అన్ని మహిళా సంఘాలకు దగ్గరుండి బ్యాంకోళ్ళు వచ్చి తాళాలు వేసిపోయిన చరిత్ర ఒక్క ఈ మండపేట నియోజకవర్గంలోనే చూస్తా ఉన్నాం. ఎన్నికలప్పుడేమో అడ్వర్టైజ్మెంట్లు చూస్తే ఆయన వచ్చే వస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత పరిస్థితి చూస్తే బ్యాంకోళ్ళు వస్తూ ఉన్నారు. ఇదే నియోజకవర్గంలో ఇక్కడ ప్రజలు నాతో అంటా ఉన్నారు, అన్న ఆ రోజు నాన్నగారి హయాం మాకు బాగా గుర్తుందన్నా, ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాం మాకు బాగా గుర్తుందన్నా, ఆ రోజుల్లో నాన్నగారి హయాంలో ఈ ఒక్క నియోజకవర్గంలోనే పద్నాలుగు వేల ఇల్లులు కట్టించిన ఘనత ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిదని ఇక్కడ ప్రజలు చెప్తా ఉంటే నిజంగా గర్వంగా గర్వంగా అనిపించింది. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పేదవాడికి ఇళ్ల స్థలాల కోసం ఈ ఒక్క నియోజకవర్గంలోనే దాదాపుగా నూట తొంభై తొమ్మిది ఎకరాలు సేకరించి ఇళ్ల స్థలాలను కూడా ఇచ్చాడన్న ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఒక్క మండపేట పట్టణంలోనే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నూట నలభై ఆరు ఎకరాలను సేకరించారన్న పేదవాళ్ళకు ఇల్లు ఇవ్వాలి అని చెప్పి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో పద్దెనిమిది వందల మంది లబ్ధిదారులకు ఆ దివంగత నేత ఒక్క మండపేట టౌన్లోనే ఆ దివంగత నేత ఇళ్ల స్థలాలను పంపిణీ చేశాడన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు చెబుతూ ఉంటే, అదే మండపేటలోనే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ భూములు ఏదైతే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు సేకరించారో ఆ సేకరించిన ఆ భూముల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అడ్డగోలగా అవినీతి ఫ్లాట్లు కడతాను అని చెప్పి ఏ రకంగా మోసం చేస్తా ఉన్నాడు అని ఇక్కడ ప్రజలు వాపోతూ చెప్తా ఉన్నారు. అవినీతి ఫ్లాట్లట ప్రతి పేదవాడికి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు సేకరించిన ఆ స్థలాన్ని ఇళ్ల స్థలాలను చేసి ఇల్లు కట్టి ఇచ్చి ఇవ్వాల్సింది పోయి అదే ఇళ్ల స్థలాల్ని ప్రజల దగ్గర నుంచి లాక్కుంటున్నారు. లాక్కొని అక్కడ కొత్తగా ఫ్లాట్లు కట్టిస్తామని చెప్పి ఊదరగొడతా ఉన్నారు. ఎవరైనా అవినీతి చేయడం అన్నది ఎంతటి దారుణమైన స్థాయిలో అవినీతి జరుగుతూ ఉంది అని అంటే, ఎవరైనా కూడా పేదవాడి దగ్గర నుంచి దోచుకోవడం, పేదవాడి ఇళ్ళ ఇళ్లల్లో నుంచి కూడా దోచుకోవాలి అన్న ఆలోచన చేయదగ్గ వ్యక్తి బహుశా ప్రపంచంలోనే ఎవడు ఉండడేమో, ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప.
అవినీతి ఫ్లాట్లట, ఒక్కో ఫ్లాటు మూడు వందల అడుగులట. ఒక్కసారి వెళ్ళి ఫ్లాటుకు ఖర్చు ఎంత అవుతుంది కట్టడానికి అని చెప్పి ఒక్కసారి మీరంతా వెళ్ళి ఒక్కసారి ఫ్లాట్లు కట్టే వాళ్ళని అడగండి. ఆ ఫ్లాట్ కట్టే వాళ్ళు చెప్తారు, స్థలం ఫ్రీ ప్రభుత్వానికి కాబట్టి సిమెంట్ సబ్సిడీ రేటు మీద ఇస్తా ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.